Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మదనపల్లి టమాటా మార్కెట్ స్టాక్ దిగుమతి గురించి అయితే తెలుసుకుందాం. All good morning friends. ఈరోజు వచ్చేసి పదహారో తేదీ ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సోమవారం. ఈ మదనపల్లి మార్కెట్ జీ జిఎస్టీ మండి, భాగ్యలక్ష్మి మండి, అన్ని మండీలకైతేనే దిగుమతి అయితే భారీగానే దిగుమతి అయితే అయింది ఫ్రెండ్స్. నిన్న టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసి ఐదు యాభై అయితే పోయింది. ఈ నైట్ అయితే సరుకు అయితే దిగుమతి అయితే తెల్లవారితే రేట్లు అయితే తెగుతాయి. ఈ భారీగానే దిగుమతి అయితే అయింది. చూడాలి ఈరోజు రేట్లు ఎలా పోతాయి ఏంటి అనేది. మీకు రేట్ల గురించి మరొక వీడియో అయితే చేస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మదనపల్లి మార్కెట్ టమాటా ధరల గురి దిగుమతి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ప్లీజ్ అన్ని మీ ఛానల్లోకి వెళ్ళి మదనపల్లి కానీ, కలికిరి కానీ, తిరుపతి కానీ అన్ని మార్కెట్ ధరల గురించి, దిగుమతి స్టాక్ గురించి అయితే ఉంటుంది. ప్లీజ్ చెక్ చేయండి ఛానల్ని.